Pastor Pagadala Praveen మరణం తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపుతోంది. ఆయనది హత్య, ఆత్మహత్య అనే అనుమానాలు పెరుగుతున్నాయి. ఆయన మరణం వెనుక భారీ సంచలనాలు వెలుగుచూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజమండ్రిలో స్థానికులకు ప్రవీణ్ డెడ్ బాడీ కనిపించింది. ఆయన రోడ్డు ప్రమాదంలో చనిపోయారని అంతా అనుకున్నారు. అయితే శరీరంపై గాయాలున్నాయని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. ప్రవీణ్ పగడాల మరణంపై అనుమానాలు ఉన్నాయని, దీనిపై దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మహాసేన రాజేష్, జీవి హర్షకుమార్ వంటి నేతలు కూడా రియాక్ట్ అయ్యారు. రాజమండ్రి దివాన్ చెరువ కొంతమూరు జాతీయ రహదారిపై ప్రవీణ్ మృతదేహం కనిపించింది. పక్కనే బైక్ ఉండటంతో బైక్ ప్రమాదంలో ప్రవీణ్ పగడాల చనిపోయినట్లు తొలుత భావించారు. హైదరాబాద్కు చెందిన పాస్టర్ ప్రవీణ్ పగడాల రాజమండ్రికి ఎందుకు వెళ్లారు అనేది ఇప్పటికీ మిస్టరీగానే మారింది. ఆయన మృతదేహాన్ని చూసిన వారు మాత్రం ఆయన్ని ఎవరో చంపి పడేసి ఉంటారని ఆరోపిస్తున్నారు. పెదాలపై గాయాలున్నాయని, రాడ్డుతో కొట్టినట్టు గాయాలు కనపడుతున్నాయని అంటున్నారు. దాంతో ప్రవీణ్ పగడాల మృతదేహాన్ని రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడ క్రైస్తవ సోదరులు ధర్నా చేపట్టారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. గతంలో పాస్టర్ ప్రవీణ్ పగడాలను చాలామంది బెదిరించారని, ఆయనపై దాడి చేస్తామని కూడా హెచ్చరించారు అనే ప్రచారం జరుగుతోంది. ఈ మధ్య ప్రవీణ్ పగడాల కూడా తనపై దాడి జరిగే అవకాశం ఉందని ఓపెన్గా చెప్పినట్లు తెలుస్తోంది. ప్రవీణ్ పగడాల మృతిపై ఏపీ సర్కార్ కూడా రియాక్ట్ అయింది. ఈ ఘటనపై దర్యాప్తు వేగవంతం చేయాలని సీఎం చంద్రబాబు హోంమంత్రి అనితను ఆదేశించారు.
పగడాల ప్రవీణ్ కుమార్ గారు, పాస్టర్ గారు మొన్న నైట్ కొంతమూరు దగ్గర అనుమానాస్పదంగా మృతి చెందడం మనందరికీ కూడా తెలిసిందే. ప్రవీణ్ గారి మరణం అనేది చాలా బాధాకరమైన ఇష్యూ. అనుమానాస్పదంగా మృతి చెందారు అని చెప్పి పోలీసులు కూడా కేసు ఫైల్ చేయడం జరిగింది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కొంతమంది చూసి ఇలా చనిపోయారని చెప్పగానే పోలీసులు ఇన్వెస్టిగేషన్ కి వెంటనే వచ్చి ఇమీడియట్ గా బాడీని కూడా అక్కడ నుంచి తీసి ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలు పెట్టారు. అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ అనుమానాస్పదంగా ఆ మృతిని వాళ్ళు భావించిన తర్వాత వాళ్ళు అనుమానాస్పదంగా మృతి అని చెప్పేసి పెట్టడం జరిగింది. ఇమీడియట్ గా నేను కూడా ఎస్పీ గారితో మాట్లాడాను, డీజీపీ గారితో మాట్లాడడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఇమీడియట్ గా ఎంక్వైరీ వేసి నిజానిజాలు తేల్చమని చెప్పేసి అందరికీ కూడా ఆర్డర్స్ కూడా పాస్ చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పారదర్శకంగా దర్యాప్తు కొనసాగిస్తున్నాం.
దీంతో రంగంలోకి దిగిన పోలీసులు ఘటనా స్థలంలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలిస్తున్నారు. అయితే ప్రవీణ్ మృతి ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుంది అనే భయాలు ప్రతి ఒక్కరిలో కనిపిస్తున్నాయి. ఇప్పటికే మతాల పేరుతో, ప్రార్థనల పేరుతో సోషల్ మీడియాలో రచ్చ జరుగుతోంది. ఇలాంటి సమయంలో ప్రవీణ్ అనుమానాస్పద మరణంతో ఏం జరగబోతోంది, ఎలాంటి ఉద్రిక్తతలు చోటు చేసుకుంటాయి అనే భయాలు ప్రతి ఒక్కరిలో కనిపిస్తున్నాయి.